తిన్నారు కదా? సరే, మొదటిగా అంటే మనకు కొన్ని కొన్ని శరీర భాగాలు కనిపిస్తాయి, కొన్ని శరీర భాగాలు కనిపించవు. కనిపించే శరీర భాగాలు ఏంటి? ఒక నిమిషం చెప్ ఒక నిమిషం చెప్పండి. మనకు కనిపించే భాగాలు, బయట భాగాలు. శ్రీవల్లి నిమిషం చెప్పు.
కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం.
ఇవి మనకు కనిపించే భాగాలు. మనకు కన్ అంటే మన శరీర భాగాలు లోపల ఉంటాయి కదా, మనకు కనిపించదు. ఆ భాగాల పేర్లు ఎవరైనా చెప్పండి. అది మన లోపల ఉంటుంది, ఎవరైనా చెప్పండి.
చెప్పండి ఎవరైనా. చెప్పండి. ఆ, చెప్పు.
ఆగండి, ఆగండి. గుండె, మెదడు, జీర్ణాశయం. ఇవి మన శరీర భాగాలు లోపల ఉండే భాగాలు ఇవి. ఇది బయట ఉండే భాగాలు. అందరికీ జ్ఞానేంద్రియాలు తెలుసు కదా? పుష్ప చెప్పు జ్ఞానేంద్రియాలు.
కళ్ళు, చెవి, నోరు, ముక్కు, చర్మం.
ఇవి ఉన్నాయి కదా, అందరికీ తెలిసినవే ఇవి. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే గుండె గురించి చెప్తున్నాను. గుండె అందరికీ తెలిసిందే. గుండె గురించి ఎయిత్ నుంచి ఇప్పటిదాకా గుండె గురించి చదువుకుంటూ వస్తున్నారు కదా. ఒక క్వశ్చన్ అడుగుతాను. అసలు గుండె యొక్క పాత్ర ఏంటి? మన శరీర భాగాలకు గుండె ఏ విధంగా సహాయపడుతుంది?
ఒకరు చెప్పండి.
గుండె అన్ని భాగాలకి రక్తాన్ని సరఫరా చేస్తుంది.
బాగా చెప్పా కూర్చో. ఇప్పుడు అంటే యూనిట్ ఫైవ్, ఇది గుండె గురించి చెప్పబోతున్న lesson. Unit five anatomy and ఫిజియాలజీలో ఉంది. గుండె రక్త ప్రసరణ వ్యవస్థ. గుండె అనేది మన శరీర భాగాలకు అతి ముఖ్యమైన అవయవం. ఇది ఒక పంపు లాంటిది. ఎందుకంటే గుండె అనేది రక్తాన్ని అన్ని అవయవ అంటే అన్ని మన శరీర భాగాలకు రక్తాన్ని పంపుతుంది అనమాట ఈ గుండె. గుండె ఎంత ముఖ్యమైనదంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన శరీర భాగాల్లోన ఒక పార్ట్ని తీసుకున్నాం అనుకోండి, కిడ్నీనే తీసుకున్నాం అనుకోండి, కిడ్నీ ఒకటి పాడైపోయినా ఇంకో కిడ్నీతో వన్ ఇయర్ దాకైనా మనం బ్రతకగలం. కానీ గుండె అనేది ఒక సెకండ్, ఒక మినిట్ కొట్టుకోవడం ఆగిపోతే ఆ వ్యక్తి చనిపోయాడు అని అర్థం. అర్థమవుతుందా? అలాగే అలా అనేసి కిడ్నీ ఉపయోగం లేదు అనట్లేదు. గుండె ఉండి రెండు కిడ్నీలు కూడా అంటే పని చేయకపోతే ఆ వ్యక్తి కూడా చనిపోయిన వాడితో. అంటే గుండె ఎంత ఇంపార్టెంటో కిడ్నీ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే గుండె అనేది రక్తాన్ని ఉత్పత్తి చేస్తే కిడ్నీ అనేది రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంది. ఫిల్టర్ చేసి అన్ని శరీర భాగాలకు అనమాట ఆ రక్తాన్ని అందజేస్తుంది. సరే, లెసన్లోకి వెళ్దాం. గుండె అనేది శంకు ఆకారంలో ఉంటుంది. గుండె అనేది శంకు ఆకారంలో ఉంటుంది. శంకు అంటే తెలుసా అందరికీ? తెలుసు కదా. గుండె గుండె అనేది పిడికిల పరిమాణంలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నా పిడికెలు అంటే నా గుండె సైజు ఇంతే ఇంతే ఉంటుంది. ఈ అమ్మాయి పిడికిలు అంతే ఉంది అంటే ఈ అమ్మాయి గుండె సైజు కూడా అంతే ఉంటుంది. ఎవరు పిడికిలు సైజు అంటే ఎవరు పిడికిలు పరి పరిమాణంలో ఉంటే వాళ్ళ గుండె కూడా అంతే పరిమాణంలో ఉంటుంది. అర్థమైందా? బరువు అనేది మూడు వందల గ్రాములు కలిగి ఉంటుంది. అలాగే స్థితి చూసుకునేటప్పటికైతే రెండు ఊపిరితిత్తుల మధ్య భాగంలో గుండె ఉంటుంది. అంటే కొందరు అనుకుంటారు గుండె ఎడమ వైపుగా ఉంటుందనేసి, కానీ గుండె అనేది రెండు ఊపిరితిత్తుల మధ్య భాగంలో ఉంటుంది గుండె. అది మధ్య భాగంలో ఉన్నప్పటికీ ఎడమ వైపున ఆక్రమించి ఉంటుంది గుండె.
ఎక్కడికి వచ్చింది?
కాబట్టి గుండె ఎడమ వైపుగా ఉంది అంటారు, కానీ గుండె రెండు ఊపిరితిత్తుల మధ్య భాగంలో ఉంటుంది. అదే గుండె అపెక్స్ భాగం క్రిందికి, బేస్ భాగం పైకి కలిగి ఉంటుంది. ఒక స్మాల్ క్వశ్చన్, గుండెకి ఎన్ని గదులు ఉంటాయి? ఒకరు చెప్పండి.
నాలుగు గదులు.
వాటి పేర్లు ఏంటి? కూర్చో. వాటి పేర్లు ఎవరైనా చెప్పండి.
అని
కుడి కర్ణిక, ఎడమ కర్ణిక, కుడి జఠరిక, ఎడమ జఠరిక.
కుడి జఠరిక. పైన ఉండే గదులను కర్ణికలు అంటారు, క్రింద ఉండే గదులను జఠరిక అంటారు. గుండె యొక్క కొలతలు చూసుకునేటప్పటికైతే పన్నెండు సెంటీమీటర్లు పొడవు ఉంటుంది, తొమ్మిది సెంటీమీటర్లు వెడల్పు ఉంటుంది, అలాగే ఆరు సెంటీమీటర్లు మందం కలిగి ఉంటుంది. ఈ అంటే కుడి కర్ణిక ఎడమ కర్ణికకు అంటే కుడి కర్ అంటే కర్ణికలకు జఠరికలకు మధ్యలో ఎట్రియోవెంట్రిక్యులర్ కవాటము ఉంటుంది. అది ఎట్రియోవెంట్రిక్యులర్ కవాటము రెండు రకాలుగా ఉంటాయి. అది ఒకటి ద్విపత్ర కవాటము, ద్విపత్ర కవాటము. ద్విపత్ర కవాటం అనేది కుడి కర్ణిక కుడి జఠరిక మధ్యలో ఉండేదే త్రిపత్ర కవాటము. ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఉండేదే ద్విపత్ర కవాటము. అలాగే కవాటము రెండు రకములుగా ఉంటాయి. ఒకటి ఎట్రియోవెంట్రిక్యులర్ కవాటము, ఇంకోటి సెమిల్యునర్ కవాటము. అర్థమైందా? అలాగే గుండెకి మూడు పొరలు ఉంటాయి. ఎవరికైనా తెలుసా గుండెకి మూడు పొరలు ఉంటాయనేసి?
పెరికార్డికల్, మయోకార్డికల్, ఇంట్రాకార్డికల్.
అవి ఎందుకుంటాయి, ఏ విధంగా సహాయపడతాయి ఎవరికైనా తెలుసా? ఓకే, గుండెకి త్రీ లేయర్స్ ఉంటాయి. ఎందుకు ఉంటాయి తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఆ ఇద్దరు వ్యక్తులు అనమాట ఏదో సమ్ గొడవతో గొడవ పడతారనమాట. గొడవ పడితే ఒక వ్యక్తికి చాలా బాగా కోపం వస్తుంది. కోపంతో అనమాట ఆ వ్యక్తి గుండె పైన ఒక గుద్దుతాడనమాట. ఆ వ్యక్తి గుద్దితే ఆ త్రీ లేయర్స్ ఉండడం వల్ల ఆ వ్యక్తి అను ఆ వ్యక్తి గుండె ఆ లేయర్స్ ఉండడం వలన ఆ వ్యక్తికి ఏం కాదు. అదే ఆ త్రీ లేయర్స్ లేకపోతే ఆ వ్యక్తి అక్కడికక్కడే చనిపోతాడు. అంటే ఈ త్రీ లేయర్స్ ఉంటాయి కదా, పెరికార్డియం, మయోకార్డియం, ఎండోకార్డియం. ఈ త్రీ లేయర్స్ గుండెకి ఏం కా ఏం కాకుండా కాపాడతాయి. అందుకే ఈ త్రీ లేయర్స్ గుండె చుట్టూ ఉంటాయి. పెరికార్డియం అంటే లో అంటే బయట పొర, మయోకార్డియం అంటే మధ్య పొర, ఎండోకార్డియం అంటే బయట పొర,
బయట ఇన్నర్ లేయర్.
లోపల పొర మేడం.
అంటే లోపలి పొర. లో సరే, గుండెకి కొన్ని రక్తనాళాలు అతుకుబడి ఉంటాయి. అవి ఏంటంటే superior vena cava, inferior vena cava and pulmonary artery and vein aorta. ఇవి గుం ఇవి ఎలా ఉపయోగపడతాయంటే, సుపీరియర్ వీనా కేవా ఉంది కదా, అది పైన భాగాలకి రక్తాన్ని పంపిస్తుంది. పైన భాగాలంటే ఏంటి? మెదడు ఇలా ఉంటాయి కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పైన భాగాలకు ఉండే వాటికి రక్తాన్ని సరఫరా చేస్తుంది. అదే ఇన్ఫీరియర్ వీనా కేవా అనేది క్రింద భాగాలకి రక్తాన్ని సరఫరా చేస్తుంది. క్రింద భాగాలు అంటే ఏంటి? స్టమక్, ఇది ఇంటెస్టైన్, జీర్ణాశయం ఉంటాయి కదా, వాటికి రక్తాన్ని అనమాట పంపిస్తుంది అనమాట ఈ ఇన్ఫీరియర్ వీనా కేవా. అలాగే పల్మనరీ ఆర్టరీ అండ్ వెయిన్స్, ఇది ప్రత్యేకంగా రెండు ఊపిరితిత్తులకు మాత్రమే రక్తాన్ని పంపిస్తుంది. ఇది అర్థమైందా? ఇంకా మళ్ళీ ఇంకోసారి చెప్పాలా? సరే, అనే సౌండ్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనే డౌట్ మీకు ఎప్పుడైనా కల్ కలిగిందా? కలిగిందా? మరి తెలుసుకున్నారా? అంటే మనకు ఒక డౌట్ కలిగితే తెలుసుకోవాలని అనుకుంటారు కదా, తెలుసుకోలేదు అలాగా?
సరే, ఇప్పుడు లబ్ అనే సౌండ్ ఎలా వస్తుంది, డబ్ అనే సౌండ్ ఎలా వస్తుందో ఇప్పుడు చెప్పుకుందాం. లబ్ అనే సౌండ్ ఎలా వస్తుందంటే కుడి ఎడమ కర్ణికలు సంకోచించినప్పుడు. సంకోచించడం అంటే ఇది గుండె అనేది ఇలా ఉంది, ఇది సంకోచించడం అంటారు. కుడి ఎడమ కర్ణికలు సంకోచించినప్పుడు ఇది అంటే ఇది త్రిపత్ర ద్విపత్ర కవాటములు ఉన్నాయి కదా, వీటి ద్వారా కుడి ఎడమ కర్ణికలకు రక్తాన్ని అందించినప్పుడు లబ్ అనే సౌండ్ వస్తుంది. అర్థమైందా? అండ్ సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ ఉండే రక్తాన్ని, కర్ణికల దగ్గర ఉండే రక్తాన్ని జఠరికలకు ద్విపత్ర త్రిపత్ర ద్వారా నెట్టబడినప్పుడు లబ్ అనే సౌండ్ వస్తుంది. అలాగే డబ్ అనే సౌండ్ ఎప్పుడు వస్తుందంటే ఈ రెండు కుడి ఎడమ జఠరికలు సంకోచించినప్పుడు, కుడి ఎడమ జఠరికలు సంకోచించినప్పుడు ఈ అరోటా ఉన్న పల్మనరీ ఆర్టరీ అండ్ వెయిన్స్ ఉన్నాయి కదా, సెమిల్యూనర్ వాల్వ్ తెరవబడినప్పుడు డబ్ అనే సౌండ్ వస్తుంది. అర్థమైందా? అంటే ఈ రెండు కుడి ఎడమ జఠరికలు సంకోచించినప్పుడు అది అరోటా మరియు పల్మనరీ ఆర్టరీలోనికి సెమిల్యూనర్ వాల్వ్తో తెరవబడినప్పుడు డబ్ అనే సౌండ్ వస్తుంది. కొందరికి లబ్ డబ్ అని సౌండ్ కాకుండా మర్మస్ అనే సౌండ్ కూడా వస్తుంది. అది ఎందుకు వస్తుంది అలా? అందరికీ తెలిసిందే కదా. అంటే గుండెకు సంబంధించిన జబ్బులు కానీ వ్యాధులు ఉన్న వాళ్ళకి మర్మస్ అనే సౌండ్ వస్తుందన్నమాట. అలాగే గుండె అన్ని శరీర భాగాలకి రక్తాన్ని అందజేస్తుంది కదా, మరి రక్తం ఎక్కడి నుంచి ఆహారం తీసుకుంటుంది? ఎవరు అందిస్తారు?
Coronary
బాగా చెప్తున్నాను. కరోనరీ ఆర్టరీ ద్వారా అది రక్తాన్ని తయారు చేసి మరి అక్కడి నుంచే గుండెకి పంపించి గుండె నుంచి శరీర భాగాలకి పంపిస్తుంది అనమాట.